Hi friends, welcome to Madhurima Boutique. మీ తాడిపత్రి నుండి చూడండి, ఈరోజు కలెక్షన్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఒక శారీకే 2 బ్లౌజెస్ చేయించుకున్నారు. మేడం వాళ్ళు వచ్చి యూఎస్లో ఉంటారండి. 1 మంత్ బ్యాక్ మనకు వచ్చి ఆర్డర్ ఇచ్చారు. తను వెళ్ళిపోతుంది, ఇంకా వర్క్ పూర్తి కావాలన్నారు. అన్నీ పూర్తి అయ్యాయండి. చాలా డిఫరెంట్గా ఉన్నాయి నెక్స్ డిజైన్స్. ఏవి కావాలన్నా కూడా వీడియో ఫాలో అవ్వండి. చూడండి, ఈ శారీ వచ్చేసి ఇలా వచ్చేసింది. శారీకి బార్డర్ అంతా కూడా ఇలా ఉంది. శారీలో బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందండి. మనం ఓన్లీ ఈ బ్లౌజ్కి నెక్ ప్యాటర్న్ ఇచ్చేసాము, షార్ట్ హ్యాండ్ ఇచ్చేసి. బ్లౌజెస్ కావాలన్నారు. ప్లెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని మనము చూడండి ఇలా వర్క్ చేసేసాము. ఇంకొక బ్లౌజ్ ప్లెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఇలా శారీలో ఉన్న ప్యాటర్న్స్ తోనే మనం వర్క్ చేసాము. చూడండి, హ్యాండ్కి ఇలా బార్డర్, శారీ బార్డర్ యూజ్ చేసి మనం ఇలా షోల్డర్ వర్క్ ఇచ్చేసాము. చూడండి ఎంత బాగుందని అంటే కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చేసిందండి. మనం అన్ని బార్డర్లో ఉన్న కలర్స్ యూజ్ చేసాం. చూడండి, శారీ బ్లౌజ్ తీసుకున్నా కూడా ఎంత బాగా లుక్ వచ్చేసిందో. మనం ఇలా డిఫరెంట్గా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఈ శారీకి ఎంత జార్జెట్ ఇలా బుట్టి వచ్చేసింది. ఇలా ఒక వేలో ఉంటుంది, ఇలా ఒక వేలో ఉంటుంది. చూడండి, చాలా డిఫరెంట్గా మనం ఇలా కూడా యూజ్ చేయొచ్చు. 2 పేరప్ చేసుకున్నారు మేడం అయితే, కొంచెం డిఫరెంట్గా ఉండాలనేసి. ఇది కూడా ఇంకొక శారీ చూడండి. శారీ మొత్తం ఇలా బర్డ్స్ వచ్చేసాయి. శారీ అంతా ఇలా డిజైన్ ఉంది. శారీలో బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేసిందండి. మనము సింపుల్గా ఇలా ప్యాటర్న్ నెక్ ఇచ్చేసాము, షార్ట్ హ్యాండ్ ఇచ్చేసాము. చూడండి, మళ్ళీ ఇంకొక ఫ్యాబ్రిక్ తీసుకొని మనం ఇలా వర్క్ చేసాము. చూడండి, నెక్ ఇలా స్కాలప్తోనే టోటల్ ఇక్కడ ఫ్లవర్కి మ్యాచింగ్గా ఇలా ఫ్లవర్ ఇచ్చేసాము. హ్యాండ్స్లో చూడండి, మనకి ఇక్కడ ప్యారెట్ ఉంది. మనం అదే ప్యారెట్ని ఇక్కడ మిడిల్లో యూజ్ చేసాము. చూడండి, హ్యాండ్లో ఇలా ఒక బంచ్ ఇచ్చేసాము. చూడండి, మేడం అయితే ఒక శారీకి 2 బ్లౌజెస్ పేరప్ చేయించుకున్నారు. కొంచెం డిఫరెంట్ స్టైల్ కావాలి శారీకి మ్యాచింగ్గా అన్నారు. మనం శారీలో ఏ డిజైన్ వచ్చిందో అదే డిజైన్ చేసాం. చూడండి, శారీలో ఇక్కడ మనకు ఒక ట్రీ లాగా ప్యారెట్ వచ్చేసింది. మనం ఇలానే సేమ్ ప్యాటర్న్లోనే చేసేసాము. చాలా డిఫరెంట్గా ఉన్నాయి వర్క్స్ అయితే. ఇవన్నీ మనకి ఇలా ఇచ్చేసారు శారీస్ అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో చేయమని. ఇదైతే బ్లాక్ శారీ అండి, చాలా బాగుంది కాంబినేషన్ అయితే. పళ్ళు వచ్చేసి ఇలా పింక్ వచ్చేసింది. చూడండి, శారీకి మనం ఇలా బ్లౌజ్ తీసుకొని టోటల్ శారీకి మ్యాచ్ అయ్యేలా ఇలా నెక్ వర్క్ చేసేసాము. హ్యాండ్లో చూడండి, ఇక్కడ ప్యారెట్స్ వచ్చేసాయి, 2 ప్యారెట్స్ వచ్చేసాయి. సేమ్ బంచెస్ మనం ఇక్కడ చూడండి 2 ప్యారెట్స్ ఇచ్చేసి ఇలా ఫ్లవర్ మ్యాచ్ ఇచ్చేసాము. వర్క్ అయితే చాలా బాగుంది. చూడండి, black sari pink and combination చాలా లుక్కీగా ఉంది. శారీ లుక్ మ్యాచింగ్ ప్యాటర్నే ఉంటుంది. చూడండి, మనం చేసిన విధానం కూడా శారీకి ఏ ప్యాటర్న్ వచ్చిందో అదే ప్యాటర్న్ చేసేసాం.
ఇది కూడా ఓల్డ్ శారీనే న్యూ లుక్ వచ్చేలా ఇలా మనం శారీకి ట్యాజిల్స్ సపరేట్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాము. వర్క్ కూడా చూడండి, నెక్ వర్క్ కూడా ఇలా డిఫరెంట్గా ఇచ్చేసి మగ్గం ట్యాజిల్స్ ఇచ్చేసాము చూడండి. ట్యాజిల్స్ కూడా మగ్గం ట్యాజిల్స్ వచ్చాయి. నెక్ చూడండి, ఇలా స్కాలప్తో ఫ్లవర్ వచ్చేసింది. ఇలా షోల్డర్ నుంచి మనకి ఇలా 3 ఫ్లవర్స్ వస్తాయి చూడండి. చాలా డిఫరెంట్గా వచ్చేసింది శారీ కూడా. మనం కొంచెం ఓల్డ్ శారీస్ అయినా ఇలా ఉన్నారు. Blue and green saree, mehndi green వచ్చేసింది. ట్యాజిల్స్ ఇలా సింపుల్గా వచ్చేసి ఇది కూడా ప్లెయిన్ ఫ్యాబ్రిక్.
ఇది కూడా blue and mehndi green sari అండి. ఇలా మనం సపరేట్ ఫ్యాబ్రికే తీసేసుకున్నాము చూడండి. మ్యాంగోస్ ఇచ్చేసి ఇలా మనకి ఇక్కడ పళ్ళు అంతా మ్యాంగోస్ వచ్చేసాయి. దానికి కాంబినేషన్లో ఇలా మ్యాంగో వర్కే చేసేసాను చూడండి. ఆల్ ఓవర్ వచ్చేసింది. హ్యాండ్ కూడా బ్యాక్ కూడా మొత్తం ఇలా డిఫరెంట్గా ఇచ్చేసి బుట్టీస్ కూడా డిఫరెంట్ స్టైల్లోనే ఇచ్చాము చూడండి. ట్యాజిల్స్ కూడా మగ్గం ట్యాజిల్స్ వచ్చేసాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్గా అండి. ప్రతిదీ శారీకి మ్యాచింగ్లోనే వర్క్ వచ్చేసింది. ఇది కూడా మనకు మెరూన్ కాంబినేషన్లో వచ్చిందండి. లైట్ షేడ్లో కాంబినేషన్ వచ్చేసి ట్యాజిల్స్ ఇలా ఫ్లవర్ టైప్ ఇచ్చేసాము. బ్లౌజ్ చూడండి కొంచెం డిఫరెంట్గా బ్యాక్ నెక్ షేప్ కూడా బ్యాక్ ఓపెన్ ఇచ్చేసాము. నెక్ షేప్ ఇచ్చేసి బోట్ నెక్లోనే డిఫరెంట్ షేప్ ఇచ్చేసాము చూడండి. హ్యాండ్స్ కూడా ఇలా డిఫరెంట్ వర్క్ ఇచ్చేసాము చూడండి. ఫ్లవర్ ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చేసింది. ఫ్రంట్ వన్ సైడ్ వర్క్ ఉంటుందండి. ఫ్రంట్ బ్యాక్ ఓపెన్కి ఇలా వన్ సైడ్ వర్క్ ఇచ్చేసాము. ట్యాజిల్స్ కూడా మగ్గం ట్యాజిల్స్ వచ్చాయి చూడండి. ఓల్డ్ శారీస్ అయినా కూడా మేడం డిఫరెంట్గా కావాలి మీ చాయిస్ వర్క్ అన్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో చేసాము చూడండి. డిఫరెంట్గా వచ్చేసాయి. ఇదైతే శారీ యాష్ కలర్ శారీ అండి. ఇలా మెరూన్ బార్డర్ వచ్చేసింది. మనం ఫ్యాబ్రిక్ తీసుకొని ఇలా స్కాలప్తో టోటల్ చల్లా మోడల్ వర్క్ వచ్చేసాము చూడండి. హ్యాండ్ కూడా ఇలా డిఫరెంట్గా ఇచ్చేసి స్కాలప్ ఇచ్చేసాము. ఇలా చూడండి we cut 2 borders వస్తాయి హ్యాండ్కి వచ్చేసి. ఇలా మనకు వి షేప్లో వర్క్ వచ్చేసింది చూడండి. ఎంత డిఫరెంట్గా ఉందో వర్క్ కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ శారీకి చాలా బాగా మ్యాచ్ అయ్యింది. కూడా ఒక మల్టీ షేడ్లో
స్పేర్గా తీసుకున్నామండి. మల్టీ షేడ్స్ థ్రెడ్స్ యూజ్ చేసి ఇలా మనం వర్క్ చేసేసాము. హ్యాండ్లో కూడా చూడండి ఇలా షోల్డర్ వర్క్ ఇచ్చేసి బ్యాక్ కూడా ఇలా ఒక బంచ్ టైప్ వచ్చేసింది. ఫ్రంట్ కూడా మనం ఇలానే ఒక బంచ్ ఇచ్చేసాం చూడండి. లెంతీగా ఫ్రించెస్ కట్టే చూడండి. మేడం నర్మదా మేడం గారు అయితే చాలా ఒక బల్క్లో ఇచ్చేసారండి. 1 మంత్ బ్యాక్ వచ్చేసి నంద్యాల నుంచి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే వర్క్ ఎక్కడ చేయించాలి, ట్యాజిల్స్ ఎక్కడ ఇవ్వాలి, అమ్మాయి బ్లౌజులు ఉన్నాయి అవి ఎక్కడ ఇవ్వాలి అంటే టోటల్ ఫ్యామిలీ మొత్తం సపోర్ట్ చేశారంటండి. మధురిమ బోటెకే బెస్ట్ ఆప్షన్ అని. Thank you family అందరికీ కూడా. ఇలా చూడండి, ఇలా మీకు కూడా డిఫరెంట్ వర్క్స్ కావాలంటే ఫాలో మీ Madhurima boutique.